నువ్వెన్ని కుతంత్రాలు పన్నినా ఐశ్వర్య ప్రాణాలు తీయటం నీ వల్ల కాని పని.
నా వల్ల కాకపోతే మరొకరి వల్ల అవుతుంది.
ఇదే పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి. దీని బండి ఎక్కించండి రా, ఎక్కించండి రా. మీరు ఎక్కండి. ఆపరా. ఈడెవడరా మనకి మాట మాటకి మొగుళ్ళు అడ్డుపడుతున్నాడు?
అన్నా, వాడప్పుడు కొట్టిన కొట్టుడికి ఇప్పటికి బోరింగ్ పంపులో నీళ్ళొచ్చినట్టు వచ్చి రాత్రిళ్ళు లుంగీలు తడిచిపోతున్నాయన్నా. మళ్ళీ ఇప్పుడు వీటితో ఫైటా?
కొట్టడం కొట్టించుకోవడం మన వృత్తి ధర్మం, భయపడకూడదు. వేసేయండి రా. అమ్మని, అయ్యో బాబోయ్, నువ్వేం చూస్తున్నావురా? ఎలో కట్ చేసేస్తా. ఎలో రేయ్, ఇక్కడ కాదురా అక్కడ. అమ్మో, దిగడం కంటే దాక్కుంటమే బెటర్.
ఆగో, ఐశ్వర్యని వదిలిపెట్టు. తన ప్రాణం తీసి తీరాలి.
ఆ పని చేయాల్సింది నేను.
నువ్వు నీ కర్తవ్యాన్ని విస్మరించావు. విధిరాత నుంచి ఆమెను తప్పించలేవు.
ఆమె మెడలో ఆ రుద్రాక్ష ఉన్నంతకాలం విధి కూడా ఏమీ చేయలేదని నీకు తెలుసు.
అది తీయించటం ఎలాగో నాకు తెలుసు.
ఆమెను కాపాడుకోవడం ఎలాగో నాకు తెలుసు.
ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడి వయ్యుండి ధర్మం తప్పుతున్నావు.
సతీ సావిత్రి భర్త ప్రాణాలు తిరిగిచ్చిన ఆ తాతకి తగ్గ మనవణ్ణి. ప్రియురాలు ప్రాణాలు కాపాడుకోవడం కూడా ధర్మమే.
అయితే నీకు నాకు పోరాటం తప్పదు.
ఇలా ఇరుక్కుపోయానేంటి?
ఒరే తమ్ముడు,
దాన్ని వదలొద్దన్నా, దాన్ని వదలొద్దు, దాన్ని చంపే అన్నా, అన్నా అన్నా చంపే, దాన్ని వేసే అన్నా, దాన్ని వేసే.
తమ్ముడు.
ఏయ్!
వైజయంతి.
Doctor,
I'm sorry, chances are very less.
అంటే?
ఆ దేవుని ప్రార్థించండి. I'm sorry.
Aishwarya,
దీనికి అంతటికి కారణం
నేనే. నన్ను కాపాడటానికి తను.
లోకంలో ఏ సంఘటనకి ఎవరూ కారకులు కాదు. ఏది ఎలా జరగాలో అది జరిగి తీరుతుంది.
ఇంతకాలం ప్రేమంటే ఏంటో, త్యాగం అంటే ఏంటో నాకు తెలియలేదు. ఇప్పుడు వైజయంతిని ఈ స్థితిలో చూశాకే నాకు వాటి విలువ తెలిసింది. వైజయంతి బతకాలి. ఆ భగవంతుడు తనని ఈ గండం నుంచి కాపాడాలి.
అందుకేగా ఆ దేవుణ్ణే ప్రార్థించమన్నాడు డాక్టరు.
ప్రార్థన కాదు, మన ప్రయత్నం కావాలి.
ఏం చేయాలో చెప్పండి. వైజయంతి కోసం నన్ను ఏం చేయమన్నా చేస్తాను.
చేస్తావా?
చేస్తాను.
అయితే నీ మెళ్ళో నా రుద్రాక్ష కావాలి. పరమ పవిత్రమైన ఎన్నో శక్తులు నా రుద్రాక్ష చిన్నప్పటి నుంచి నీకు శ్రీరామరక్షని మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు. దాన్ని ఒకసారి తీసి వైజయంతి మెళ్ళో వేస్తే దాని మహిమ వలన తను కోలుకోగలదేమో. నా వైజయంతి బతకాలి. నువ్వైనా చెప్పు ధర్మ.
ఇది వేస్తే వైజయంతి బ్రతుకుతుందా?
ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా.
ఫలితం లేని ప్రయత్నం చేయటం అనవసరం.
చేస్తేనే కదా తెలిసేది ఫలితం ఉందో లేదో అని.
అవును, ఈ రుద్రాక్షకి మహిమ ఉండి కూడా నేను ఇప్పుడు ఊరుకుంటే వైజయంతిని నా చేతులతో నేనే చంపుకున్నదాన్ని అవుతాను.
వద్దు, ఆ రుద్రాక్ష తీయొద్దు. నా మాట విను.
ఏ?
పసితనం నుంచి నీ మెళ్ళో ఉండి నిన్ను కాపాడిన రుద్రాక్ష నీ బతుక్కి లక్ష్మణ రేఖ, నీ పాలిట శ్రీరామ రక్ష. దయచేసి తీయొద్దు.
నన్ను బ్రతికించిన మనిషి చావుతో పోరాడుతోంది. తనను కాపాడటానికి నేనేం చేయడానికైనా సిద్ధమే.
వద్దు, ఆ రుద్రాక్ష తీయొద్దు. నా మాట విను.
నా ఫ్రెండ్ ప్రాణం కంటే నాకిది ముఖ్యం కాదు.
ఐశ్వర్య, మూర్ఖంగా మాట్లాడకు. ఆ రుద్రాక్ష తీస్తే ఏమవుతుందో తెలుసా?
ఏ ప్రాణం పోతుందా?
ఐశ్వర్య,
ఇంకేం మాట్లాడద్దు.
గుప్తా, ఐశ్వర్యం రుద్రాక్ష తీయొద్దని చెప్పు. వైజయంతికి ఏమీ కాదని నీకు తెలుసు. అన్యాయంగా ఐశ్వర్య ప్రాణాలు తీయొద్దు. ఐశ్వర్యని ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. నా ప్రేమను చంపొద్దు. నా మాట విను గుప్తా, ప్లీజ్ నా మాట విను.
నేను ఇక్కడ నీ మాట వింటే అక్కడ యమధర్మరాజు అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది. ఐశ్వర్యకి ఆఖరి గడియలు, తప్పదు. అచ్చుడు.
మీరంతగా టెన్షన్ పడ్డానికి కారణం మీకు నా మీదున్న ప్రేమ.
ఐశ్వర్య, ఐశ్వర్య, తాత వద్దు, వద్దు తాత. చీమ కూడా హాని చేయని ఈ అమాయకురాలి ప్రాణం తీయొద్దు తాత.
ఆపు! అలా పిలిచి అర్హత నువ్వు పోగొట్టుకున్నావు. యుగ యుగాలుగా సృష్టి ధర్మాన్ని నిర్వహిస్తూ తరతమ భేదాలు లేకుండా, భవబంధాలకు లోను కాకుండా అందరినీ ఒకే ధర్మంగా చూస్తూ యమలోకాన్ని పాలిస్తూ సమధర్మ పాలకుండా కర్తవ్య నిష్ఠా గరిష్ఠుండా న్యాయ పరిరక్షకుండా యముండా అని కొనియాడబడే నాకే తల వంపులు తెచ్చే తప్పు చేసినవి కదరా.
ప్రేమించటం తప్ప?
తప్పే. దేవగంధర్వుడైన నీవు ఒక మానవ కన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవడం ముమ్మాటికి తప్పే.
తప్పే ఉంది తాతయ్య. కుమారస్వామి శ్రీవల్లిని, వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకోలేదా?
ఆపు నీ ఉన్మత్త ప్రేలాపన, అధిక ప్రసంగం. యమలోక ప్రతిష్టను సర్వనాశనం చేసి బాధ్యతలను మర్చిపోయి భ్రష్టుడవైనావు. కర్తవ్య నిర్వహణ మర్చిపోయి ఒక సామాన్య మానవుని వలె నీ స్వార్థం కోసం దేవుళ్ళను వాడుకోవాలని ప్రయత్నించకు. ఇప్పుడు నీ వ్యర్థ ప్రతిపాదనను ఆమె ప్రాణము తీయక తప్పదు. మనవుడా బాలగుప్త, బాధ్యతలను విస్మరించిన వాడు యముడైనా ఆప్తుడైనా లెక్క చేయక కర్తవ్యమును నిర్వహించిన నీవు బహు ప్రశంసనీయుడవు.
ధన్యుడను. యమో యమః.
చిరంజీవి, ముక్కోటి దేవతలు త్రిమూర్తుల ముందు నవ్వుల పాలు కాకుండా నా పరువు దక్కించినందుకు నీకొక వరము ప్రసాదించదను, కోరుకొను.
చాలు తాత, మీ దీవెనలే చాలు. నా జన్మ ధన్యమైనది.
మనవుడా, ముచ్చటపడి ఈ తాతయ్య ఇవ్వదలిచిన వరమును కాదనక కోరుకొను.
మీ ముచ్చట కాదనగలనా తాతగారు? మీ తృప్తి కోసం ఒక చిన్న కోరిక కోరేదను. నా ప్రాణమిత్రుడు ధర్మ తన ప్రేమలో విజయం సాధించేలా అనుగ్రహించుము.
హిందీయే కదా. బాలయమా, నీ ప్రేమకు జయము కలుగ్గాక. ఇక మన లోకమునకు బయలుదేరదాము రండు.
తాత, బయలుదేరుటకు ముందు ఆమెను బ్రతికించాలి కదా.
ఆమెను బ్రతికించుటయా? ఏమీ పరిహాసమా?
అతని ప్రేమ జయించవలెనన్నా తన ప్రియురాలు బతికి తీరవలెను కదా.
అసంభవము.
ఆలోచించండి తాత, ముక్కోటి దేవతలు మీది చెల్లని వరమని చెప్పుకుంటారు. ఇచ్చిన మాట తప్పువారని నీచముగా అనుకుందురు. తొందరపాటులో నోరు జారువారని, వయసైపోయి పొరపాటుగా మాట్లాడువారని, ఇంటా బయట గోల చేసి గేలి చేసి రచ్చ చేసి రగడ చేసి.
ఆపుని యమగోల ఇరుకున పెట్టుచున్నావే.
తప్పదు తాత, భూలోకంలో కాలు జారినా దేవలోకంలో నోరు జారినా తిరిగి తీసుకొనుట అసాధ్యము తాత.
గుప్తా, నీవు మంచి మిత్రుడివే కాదు, గొప్ప జ్ఞానివి కూడా.
చెప్పండి తాత. ఏదో మీ అభిమానం.
అట్లనే నీ అభీష్టమ మేరకు నీ మిత్రుడి ప్రేమ జయించుటకై తిరిగి ఆమెకు ప్రాణమున సంగుచున్నాను.
ధన్యోస్మి.
ధన్యోస్మి తాత.
బాలకులారా, మరి మన లోకమునకు మీ రాక ఎప్పుడు?
ఆ చేతిలో ప్రసాదం పెట్టి నోటికడ్డుపడినట్లు ప్రియురాలినిచ్చి ప్రయాణము కమ్మనిన ఎట్లు తాత?
మరచితిని మరచితిని. మరి నీ సంగతేమి?
అదే చేత్తో ఈ ఇరువురిని కూడా ఆశీర్వదించు తాత.
ఆహా, మీ స్నేహము చూచుటకు కడుముచ్చటగా ఉన్నది సుమా. మిత్రుడన్న మీరే మిత్రుడు. సరే, మీ ఇరుదండలు వివాహములాడి మీ ఇష్టం వచ్చినంత కాలము ప్రేమ మాధుర్యాన్ని ఆస్వాదించి అనుభవించి ఆనందించి సుఖ సంతోషాలతో మీ సంసారములు సాగించి ఆ తర్వాత ఆనంద డోలికల్లో ఊగుతూ మన లోకమునకు రండు. అప్పుడు నిన్ను పట్టాభిషక్తుని చేసి నా బాధ్యతలన్నీ నీకు అప్పగించి నేను విశ్రాంతి తీసుకునేదాన్ని.
Thanks తాత.
It's all right.
తాత English?
What English? I know better English. I can speak in English better than you. Not only English, I can speak all the languages. Otherwise, how can I control all the people in the world?
తాత, are you okay?
I am very much all right.
తాతగారు మీ తాతతో కలిసి భూలోకమునకు వచ్చినారు కదా, అప్పుడు అన్ని భాషలు నేర్చుకుని ఉందురు.
ఓ అవునవునవును.
యమగోల మళ్ళీ మొదలైనది. విజయోస్తు
యమో యమ.
యమాయ నమః.
విజయోస్తు.
జైతుస్.
మిత్రమా, నీ ఆలోచన ఊహించలేకపోయాను.
<laughs> నా లెక్కే వేరు.